Nellore పదకొండవ డివిజన్ సరస్వతి నగర్లోని ఓవెల్ మోడ్రన్ స్కూల్ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులందరూ ర్యాలీని నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణపై అవగాహన కలిగించేందుకు జూన్ ఐదున పర్యావరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. స్లోగన్స్ ను ప్లకార్డ్స్ తో ర్యాలీని నిర్వహించారు. ఓవెల్ పాఠశాలల C M D R Venu, C E O Pramila, E D Balu, G M Mahadev, D G M Srinivas పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులతో పాటు A G M Sunil, high school incharge Mallikarjuna, primary incharge Ramadevi, pre primary incharge Supraja పాల్గొన్నారు.
ఓవెల్ మోడ్రన్ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ప్రతి ఒక్కరికి World Environment Day, happy World Environment Day. ప్రతి సంవత్సరం మనము జూన్ ఐదో తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య ఉద్దేశము ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. మన భావితరాలకు తెలియజేయాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరికి. పొల్యూషన్ కారణంగా పర్యావరణాన్ని మనం రక్షించుకోలేకపోతున్నాము. పర్యావరణాన్ని రక్షించుకోవాలంటే ప్రతి ఒక్కరూ వాళ్ళకి తగినట్లుగా చెట్లు నాటడము, ప్రతి ఒక్కరికి క్రమశిక్షణ నేర్పించడము, చెట్లు నాటడం ద్వారా అది పర్యావరణానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు, చిన్నపిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరి బాధ్యత పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. ఈ పర్యావరణ ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాడు ప్రజలందరికీ ఒక అవేర్నెస్ తెలియజేయడానికి ఓవెల్ మోడ్రన్ స్కూల్ టీం ఇలా ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి, తోడ్పడినటువంటి మా టీం అందరికీ, ఓవెల్ మోడ్రన్ స్కూల్ టీచర్స్ అందరికీ, ముఖ్యంగా యాజమాన్యానికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పర్యావరణ దినోత్సవం నాడు ప్రతి ఒక్కరికి, తల్లిదండ్రులకి, పిల్లలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరు వాళ్ళు వాలంటరీగా వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేసి ప్రజలలో ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. దీని ద్వారా మనము ఈ యొక్క కాలుష్యాన్ని నివారించడానికి మిగిలిన అంశాల మీద వాళ్ళకి ఒక అవేర్నెస్ అనేది కలిగించడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పర్యావరణాన్ని మనము సంరక్షించుకోగలుగుతాము. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాడు ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క బాధ్యతను నెరవేర్చుకునేసి పర్యావరణాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నదని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనికి సహకరించినటువంటి, తోడ్పడినటువంటి యాజమాన్యం, ముఖ్యంగా సిఎండి వేణు గారు, సిఇఓ ప్రమీల గారు, జిఎం, ఈడీ, మిగిలిన ఎగ్జిక్యూటివ్ టీం అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీనికి సహకరించినటువంటి మీడియా మిత్రులకు కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.